పొంగలో పొంగల్, పొంగలో పొంగల్, పొంగలో పొంగల్. పొంగలో పొంగల్, పొంగలో పొంగల్. రా బయట రా. ఇంకా
అన్నీ ఉన్నాయి చూడు.
శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష
జంజు మార్చుకున్నా.
బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం
ఏ వెనక కర్పూరం, కర్పూరం.
సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా.
టీవీలో ఉంటాము. అన్నీ గుర్తు
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. కర్పూరం ఆద్యంతరహితే దేవి ఆదిశక్తే.
మహేశ్వరీ యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మైష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమావాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ఐశ్వర్య రూపాయ విద్మహే కటాక్ష కారణాయ ధీమహి తన్నో శ్రీ లక్ష్మీ కుబేర ప్రచోదయాత్. గంట చేసి ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం సమానీతం కర్పూరేణి సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. దివ్యమంగళానంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం ప్రథమాయ నమః. ఓం ద్వితీయాయ నమః. ఓం తృతీయాయ నమః. ఓం చతుర్థాయ నమః. ఓం పంచమాయ నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షిత అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యామి. ధూపదీప నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవత దేవ్యే నమః.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.